Hello everyone, welcome back to R S V Competitive Exams Adda YouTube channel. Friends, Y C P ప్రభుత్వ హయాంలో కోర్టు కేసులతో నిలిచిపోయిన ఆరు వేల ఒక వంద పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల నియామక ప్రక్రియపై ప్రభుత్వం అయితే దృష్టి సారించిందండి. సో దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దామండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, వైకాపా హయాంలో ప్రకటనలకే పరిమితమై ఆరంభంలోనే అర్ధాంతరంగా ఆగిపోయిన కానిస్టేబుల్ పోస్టుల నియామక ప్రక్రియను సాధ్యమైనంత త్వరగా చేపట్టాలని ఎన్డీఏ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నియామక ప్రక్రియకు సంబంధించి న్యాయస్థానాల్లో గతంలో కొన్ని కేసులు దాఖలై ఉన్నందున వాటిపై న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకొని తదుపరి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు, పోలీస్ నియామక మండలి చైర్మన్ పిహెచ్డి రామకృష్ణ పలుమార్లు ఈ అంశంపై సమీక్షలు నిర్వహించారు. ఆగస్టు నెలాఖరులోపుగా నియామక ప్రక్రియను పునఃప్రారంభించడానికి సంబంధించిన షెడ్యూల్ ఖరారయ్యే అవకాశం ఉంది అని చెప్పి ఇచ్చాడండి. అలాగే ఏటా ఆరు వేల ఐదు వందల చొప్పున పోలీసు ఉద్యోగాల్ని భర్తీ చేస్తామంటూ హామీ ఇచ్చిన నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగుల్ని నట్టేట ముంచేశారు. ఆయన పాలనలో ఐదేళ్లలో ఒక్కటంటే ఒక్క కానిస్టేబుల్ పోస్టుల భర్తీ చేయలేదు. నిరుద్యోగులను నిరీక్షింపజేసి చివరికి అధికారం చేపట్టిన మూడున్నరేళ్ల తర్వాత రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ తర్వాత ఆయన మరో ఏడున్నర పాటు అధికారంలో ఉన్నప్పటికీ నియామక ప్రక్రియను అయితే పూర్తి చేయలేకపోయారు. ప్రాథమిక రాత పరీక్ష నిర్వహించి ఫలితాలు ప్రకటించి ఆ తర్వాత దశలో నిర్వహించాల్సిన పరీక్షలను అతిగతి లేకుండా వదిలేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఈ నియామక ప్రక్రియను కొనసాగింపు బాధ్యతలు తీసుకుంది అని ఇచ్చాడు. అలాగే ప్రాథమిక రాత పరీక్షలో తొంభై ఐదు వేల రెండు వందల మంది అర్హత అని చెప్పి ఇచ్చాడండి. చూడండి, కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం గత ఏడాది జనవరి ఇరవై రెండు నిర్వహించిన ప్రాథమిక రాత పరీక్షకు నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది మంది హాజరవ్వగా వారిలో తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు అర్హత సాధించారు. గత ఏడాది ఫిబ్రవరి ఐదున ఈ ఫలితాలు విడుదలయ్యాయి. వీరందరికీ ఆ వెంటనే రెండో దశ దేహదారుఢ్య శారీరక సామర్థ్య పరీక్షలు నిర్వహించాలి. గత ఏడాది మార్చి పదమూడు నుంచి ఇరవై తేదీ వరకు నిర్వహిస్తామంటూ తొలుత షెడ్యూల్ విడుదల చేసి హాల్ టికెట్లు కూడా జారీ చేశారు.
చివరికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సాకుతో వాయిదా వేశారు. ఆ ఎన్నికలు అయిపోయాక కూడా నియామక ప్రక్రియ కొనసాగించకుండా వైకాపా ప్రభుత్వం ఆపేసింది. దీంతో అసలు ఈ పరీక్షలు నిర్వహిస్తారో లేదో తెలియక అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. నోటిఫికేషన్ జారీ కంటే రెండున్నరేళ్ల ముందు నుంచే అభ్యర్థులు ఈ పరీక్షకు సన్నద్ధమవుతున్నారు. వేరే పనులు చేసుకోలేక ఈ పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కాక వారు మనోవేదనతో నలిగిపోతున్నారు. ఈ నేపథ్యంలో వారికి ఊరట కలిగించేలా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అని ఇచ్చారండి. అలాగే అంతకుముందు తెపాదే ప్రభుత్వ హయాంలో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం రెండు వేల పద్దెనిమిది నవంబర్ డిసెంబర్లో నెలల్లో నోటిఫికేషన్ విడుదలయ్యాయి. వాటికి సంబంధించిన ప్రాథమిక రాత, దేహదారుఢ్య పరీక్షలు, శారీరక సామర్థ్య పరీక్షలు, తుది రాత పరీక్ష అన్నీ కేవలం మూడు నెలల వ్యవధిలోనే కంప్లీట్ చేసి రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి నాటికే పూర్తి చేశారు. ఇప్పుడు అదే వేగంతో నియామక ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఈ కానిస్టేబుల్ నియామక ప్రక్రియ మూడు నెలల్లో కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. అంటే దాదాపుగా మనకి నవంబర్ లోపల కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంది. సో మనకి దాని తర్వాత కొత్త నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి హోంమంత్రి గారు సో అసెంబ్లీ సమావేశాల్లో కొత్త నోటిఫికేషన్ విడుదల చేస్తాం, కొత్తగా కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాల్ని భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాదాపు ఇరవై వేల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అది కూడా డిసెంబర్లోపే మనకి వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. కాబట్టి సో ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేస్తూ చదవండి ఫ్రెండ్స్. అలాగే ఈ ప్రే ఈ నోటిఫికేషన్కి అర్హత సాధించిన వాళ్ళు సో మిగతా వాటికి రెడీగా ఉండండి. ఓకే, సో ఇదండి సో ఈ కానిస్టేబుల్ నియామక ప్రక్రియకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.